రేపటి నుంచి నామినేషన్ల స్వీకరణ తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏర్పాట్లు సిద్ధం. జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి ఎన్నికల నామినేషన్లు ప్రారంభం కానుంది. ఈ నెల పద్దెనిమిదిన తహసీల్దార్ కార్యాలయం వద్ద రిటర్నింగ్ కార్యాలయంలో నామినేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుందని రాహుల్ కుమార్ రెడ్డి ఏర్పాట్లను పరిశీలించారు. తహసీల్దార్ కార్యాలయంలో ఎలక్షన్లకు సంబంధించి అధికారులతో సమావేశం నిర్వహించి నామినేషన్లు పకడ్బందీగా నిర్వహించాలని, ఎవరు కూడా విధులలో నిర్లక్ష్యం వహించరాదని, అలా వహిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అదేవిధంగా రాహుల్ కుమార్ రెడ్డి పట్టణంలో ఉన్న పార్టీ నాయకులతో సమావేశం నిర్వహించి నామినేషన్ ప్రక్రియ గురించి చర్చించారు. అనంతరం జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి పద్దెనిమిదవ తేదీ నుంచి నామినేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుందని, నామినేషన్ కావాల్సిన అప్లికేషన్లు తహసీల్దార్ కార్యాలయంలోనే అందుబాటులో ఉంటాయని, నామినేషన్లు ఉదయం పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు మాత్రమే స్వీకరించబడతాయని తెలిపారు.
ఫిల్ అయినాయా లేవా, ఎక్కడన్నా గ్యాప్ ఉందా చూసుకుంటారు. అయిపోయింది. ఓత్ ఓత్ కూడా చేసేసినారు. అక్నాలజ్మెంట్ మీరే ఇస్తారు ఓత్ కూడా. అది అయిపోయిన తర్వాత అమౌంట్ నువ్వు తీసుకున్నావు. అమౌంట్ తీసుకొని వాళ్ళ డీటెయిల్స్ వాళ్ళ నిలబెట్టుకుని కట్టగానే ఇక్కడ మాట్లాడేటప్పుడే నువ్వు కవర్ పైన నేము, క్యాండిడేట్ పేరు, పార్టీ ఉంటే పార్టీ పేరు అవి రాసుకుంటావు. రాసుకొని ఆ కవర్లో అమౌంట్ పెట్టుకుంటావు. ఆ రిజిస్టర్ నీ దగ్గర ఉంటుంది. ఇద్దరు సైమల్టేనియస్గా మాట్లాడుకొని అమౌంట్ రిసీవ్ అయింది అన్నాక అక్కడ అమౌంట్ ఎంత అని రాసుకుంటావు. రాసుకున్న తర్వాత నీకు ఏమి ఇచ్చింది సెక్యూరిటీ డిపాజిట్, బ్యాంక్ డీటెయిల్స్, ఆ బ్యాంక్ ఓపెన్ చేసిన పేపర్ ఇచ్చింటారు. అది నామినేషన్ సెట్ పెట్టుకుంటావు. ఆ నామినేషన్ పేపర్ నీకు వచ్చింటుంది. అప్పుడు ఆ నామినేషన్ పేపర్ కింద బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, ఫొటోస్ అవి పెట్టుకుంటావు. అది అయిన తర్వాత ఓత్కి ఏమి ఇచ్చినాము,
Specimen signature.
ఈ ఫామ్స్ అవి ఎక్స్పెండిచర్ ఏఈఆర్ఓ ఉంటాడు, ఆ ఫామ్స్ అవి ఇస్తారు. ఇప్పుడు ఇంకా శెట్టి సురేంద్ర, మీరు అవి ఏమేమి రిమైనింగ్ ఉంటాయి, ఎక్స్పెండిచరు, ఎంసీసీ, ప్రిన్సిపల్స్, ఇంకా ఈ మీడియాలో వేసేవి అవన్నీ కూడా ఫామ్స్ ఉంటాయి, అవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేస్తారు, అక్నాలెడ్జ్మెంట్ తీసుకుంటారు. అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నామినేషన్ ఫాము ఎవరికి పోతుంది? ఎన్క్వైర్ వాళ్ళకి పోతుంది, మీరు అప్లోడ్ చేస్తారు. దీంతో నామినేషన్ అయిపోతుంది. దాని తర్వాత డెస్క్లో పెట్టే వాళ్ళు ఉన్నారు కదా నోటీస్ బోర్డులో, ఆ నోటీస్ బోర్డులో ఉండే పెట్టేవాళ్ళు ఆ నామినేషన్ ఇమీడియట్ జిరాక్స్ చేసుకొని నోటీస్ బోర్డులో పెడతారు.
నోటీస్ బోర్డులో నామినేషన్ అఫిడవిట్ కూడా.
పెట్టాలి, రెండు పెట్టాలి,
పడతాయి మేడం రోజుకి పది పదిహేను.
మొత్తం పెట్టాలి కదా పిన్తో.